నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో సంక్రాంతి సినిమాలు సందడి చేస్తూ ఉన్నాయి. అలాగే గేమ్ చేంజర్ కానీ, రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ కానీ, అలాగే బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ సినిమా కానీ, అలాగే విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తూ ఉన్న సినిమాలు మనం చూసుకుంటే కడప జిల్లాలోని థియేటర్లలో సందడి చేస్తూ ఉన్నాయి. అలాగే కడపలో మనం చూసుకుంటే Sankranthiki VStunnam సినిమా మధ్యలో ఆగిపోయింది. వివరాల్లోకి వెళితే కడప నగరంలోని ప్రతాప్ థియేటర్లో మధ్యలో సినిమా ఆగిపోవడంతో ప్రేక్షకులు ఆందోళన వ్యక్తం చేశారు. హీరో వెంకటేష్ నటించిన Sankranthiki VStunnam సినిమా కడప నగరంలో పలు థియేటర్లలో షోలు వేశారు. అలాగే మనం చూసుకుంటే మొదటి రోజు పద్నాలుగవ తేదీ సాయంత్రం వేసిన సినిమా ప్రదర్శన ఆగిపోవడంతో ప్రేక్షకులు గొడవకు దిగారు. తాము పెట్టిన డబ్బు వెనక్కు ఇవ్వాలని కోరగా యాజమాన్యం స్పందించకపోవడంతో గొడవకు దిగినట్లు తెలుస్తూ ఉంది. అలాగే పోలీసులు వచ్చి కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. షో మధ్యలో ఆగిపోతే గానీ థియేటర్ యాజమాన్యం డబ్బులైతే రీఫండ్ చేయాల్సి ఉంటుంది. ఇలాగే చాలా మనం చూసుకుంటే అప్సరా గాని ఇతర హాళ్లలో జరిగినప్పుడు కూడా డబ్బును రీఫండ్ చేశారని చెప్పేసి, డబ్బును రీఫండ్ చేయకపోవడంతోనే ప్రేక్షకులు ఆందోళనకు దిగారని చెప్పేసి, అలాగే షో మనం చూసుకుంటే ఏదో టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయిందని చెబుతూ ఉన్నారు. దానికి గల ప్రధాన కారణం ఏంటనేది యాజమాన్యం చెప్పలేదని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే డబ్బులు రీఫండ్ చేశారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.